హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ పథకంలో భారతదేశం అంతటా కూడా డెబ్బై మిలియన్లకు పైగా సభ్యులు ఉన్నారు. ఈపీఎఫ్ఓ ఉద్యోగి మరియు యజమాని అంటే సంస్థ నుండి విరాళాలను సేకరిస్తుంది మరియు ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇంతలో పిఎఫ్ సేవలను సులభతరం చేయటానికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ సందర్భంలో ఇది చందాదారులకు మరో శుభవార్తను అందించింది. ఉద్యోగి అంటే పిఎఫ్ సబ్స్క్రైబర్ మరణించిన తర్వాత వారి కుటుంబ సభ్యులు పిఎఫ్ క్లెయిమ్ కోసం ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరమైతే లేదు. సకాలంలో డబ్బు చెల్లించాలని ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక దురదృష్టవశాత్తు కొంతమంది సభ్యులు ఊహించని విధంగా మరణిస్తారు. అలాంటి సందర్భాలలో మరణించిన సభ్యుల కుటుంబాలకు ఉపశమనం కల్పించాలని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఓ ప్రకటన చేసింది. ఇప్పుడు వారు తమ పిఎఫ్ మొత్తాన్ని కూడా ఉపసంహరించుకోవటానికి ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఈ మార్పుకు సంబంధించిన నిన్న కొత్త సర్కులర్ జారీ చేయబడింది. మరణ క్లెయిమ్ల పరిష్కారాన్ని సులభతరం చేయటానికి ప్రక్రియను సరళీకృతం చేశారు. మరణించిన చందాదారుల పిల్లల ఖాతాల్లో నేరుగా డబ్బు జమ చేయబడుతుంది. ఇక మరణించిన వారి కుటుంబ సభ్యుల ప్రయోజనాల దృష్ట్యా ఈపీఎఫ్ఓ ఇప్పుడు మరణ క్లెయిమ్లను పరిష్కరించే ప్రక్రియను సరళీకృతం చేసింది. ఇక కొత్త ఈపీఎఫ్ఓ సర్కులర్ ప్రకారం పీఎఫ్ మొత్తాన్ని ఇప్పుడు మరణించిన సభ్యుని మైనర్ పిల్లల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ చేయబడుతుంది. దీనికి ఇకపై గార్డియన్షిప్ సర్టిఫికెట్ అవసరమైతే లేదు. ఇప్పటి వరకు ఈపీఎఫ్ సభ్యుడు మరణిస్తే వారి కుటుంబం పీఎఫ్, పెన్షన్ లేదా బీమా మొత్తాలను ఉపసంహరించుకోవడంలో పెద్ద సవాళ్లను ఎదుర్కొంది. వారు కోర్టు నుండి గార్డియన్షిప్ సర్టిఫికెట్ పొందవలసి ఉండేది. ఇది ఇతర పత్రాలతో పాటు ప్రాసెస్ చేయడానికి చాలా నెలలు పడుతుంది. ఇది కుటుంబాలకు ఆర్థిక భారాన్ని కలిగించడమే కాకుండా కుటుంబానికి చాలా కష్టాలకు దారితీస్తుంది. ఈ ప్రక్రియకు కొన్ని నెలలు పట్టేది. ప్రభుత్వం దీనిని తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈపీఎఫ్ఓ ఒక నిర్దిష్ట ఈపీఎఫ్ ఫారం ట్వంటీని ఉపయోగిస్తుంది. ఇది మరణించిన సభ్యుని పిఎఫ్ ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవడానికి ఉద్దేశించబడింది. ఈ ఫామ్ను మరణించిన సభ్యుని నామినీ, చట్టపరమైన వారసుడు లేదా సంరక్షకుడు పూరించవచ్చు. పిఎఫ్ ఖాతా నుండి తుది క్లెయిమ్ చేయడానికి దీనిని ఉపయోగిస్తారు.